ప్రైజ్ లార్డ్ అండి. అందరూ బాగున్నారు కదా? రాత్రికాల సమయంలో దేవుని సన్నిధిలో కొద్ది నిమిషాలు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవ, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువా. ఉదయకాల సమయమంతా నీ రెక్కల చాటున భద్రపరిచి ప్రభువా, మా ప్రయాణాల్లో తోడుగా ఉన్న మా వాహనాలకు భద్రతనిచ్చావు, నీకు వందనాలు ప్రభువా. సుదీర ప్రయాణాలకు, సుదీర దూరాలకు ప్రయాణం చేసి క్షేమముగా మా యొక్క గృహాలకు చేరటానికి దేవాతండ్రి నువ్వు చూపించిన దేవాతండ్రి కృపను బట్టి, నీవిచ్చిన భద్రతను బట్టి నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. గడిచిన ఉదయకాల సమయమంతా మా యొక్క పని పాటల్లో తోడుగా ఉన్నావు, నీకు వందనాలు ప్రభా. ఉద్యోగాలు, వ్యాపారాలు, వృత్తులు, ఆయా పనులలో నిమగ్నమైన ప్రతి ఒక్కరిని దేవా నీ కాపుదలలో భద్రపరిచినందుకు నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మేము చేసేటువంటి ప్రతి పనులు కూడా జ్ఞానము కలిగి తెలివి కలిగి ఉండటానికి సహాయం చేస్తావు. ఈ ఉదయకాల సమయం అంతా మేము వివేకముగా నడుచుకోవటానికి నీ కృప చూపించావు, అందును బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. ఉదయకాల సమయంలో మేము చేసినటువంటి తప్పులను, పొరపాట్లను దయతో క్షమించమని అడుగుతా ఉన్నాం. ఈరోజు దేవా తండ్రి ఎవరైతే చేయవలసినటువంటి పనులను మరచిపోయారో దేవా వారిని క్షమించండి. మరొకసారి ఆ పనులను చేయటానికి నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాను. గొప్ప దేవుడా, కనికరము గల దేవా, నీకు వందనాలు ప్రభా. ఈరోజు మా బాధ్యతలను విస్మరించినట్లయితే దయతో మమ్మల్ని క్షమించండి. మా బాధ్యతలు మేము గుర్తెరిగి ప్రవర్తించడానికి నీ కృప చూపించండి. యేసయ్యా నీ స్తోత్రములు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ప్రభా మాకు మంచి నిద్రను అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను, మా ఇరుగు పొరుగు వారిని అందరినీ ప్రభువ క్షేమంగా ఉంచమని అడుగుతా ఉన్నాం. ఎటువంటి చెడు వార్తను మేము వినకుండా ఉండటానికి మీరే సహాయం చేయండి. గొప్ప దేవుడా నీ స్తోత్రములు, కనికరము గల దేవా నీ స్తోత్రములు ప్రభా. దేవా తండ్రి రాత్రికాల సమయం అంతా దేవా తండ్రి ప్రభు నీ కృపలో భద్రపరచండి. క్షేమమైనటువంటి రాత్రిని మాకందరికీ అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. యేసయ్యా నీ స్తోత్రములు. ఈ సమయంలో తండ్రి కుటుంబాలలో దేవా సమాధానం లేనటువంటి బిడ్డల కోసం ప్రార్థిస్తా ఉన్నాం. దేవా తండ్రి సమాధానము దయచేయండి, సఖ్యత దయచేయండి ప్రభా నీ స్తోత్రములు. కుటుంబాలలో ఐక్యతను దయచేయమని అడుగుతా ఉన్నాను. యేసయ్యా నీకు వందనాలు ప్రభువ. గొప్ప దేవుడా నీ స్తోత్రములు. భార్య భర్తల మధ్య, పిల్లల మధ్య దేవా తండ్రి దేవా నీవే దేవా తండ్రి సఖ్యతను సమకూర్చి దేవా ఐక్యత కలిగి సమాధానం కలిగి నెమ్మది కలిగి కుటుంబాలు కట్టబడటానికి నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాను. యేసయ్యా నీ స్తోత్రములు. ఈ రాత్రికాల సమయంలో దేవా తండ్రి నీ కృప నీ కాపుదలను మాకు తోడుగా ఉంచి మమ్మల్ని భద్రపరచమని దేవా తండ్రి ప్రార్థన అంతయు నీ పాదసన్నిధికి చేర్చుకోమని యేసు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.